హాయ్ వర్స్, ఈ వీడియోలో రామగుండం ఫర్టిలైజర్స్ ప్రొఫెషనల్ పోస్టులు, Ramagundam Fertilizers and Chemicals Limited Ramagundam plant వివిధ విభాగాల్లో రెగ్యులర్ ప్రతిపాదికన పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం సంఖ్య ఇరవై ఏడు. Assistant manager, senior manager, chief manager, manager, అదేవిధంగా డిప్యూటీ మేనేజర్, అడిషనల్ సీఎంఓ, అదేవిధంగా సీనియర్ మెడికల్ ఆఫీసరు ఈ యొక్క ఉద్యోగాలకి సంబంధించి రావడం జరిగింది. కెమికల్, అదేవిధంగా మెకానికల్, అదే ఎలక్ట్రికల్, ఇన్స్ట్రుమెంటేషన్, అదేవిధంగా కెమికల్ ల్యాబ్, అదేవిధంగా ఫైనాన్స్ ఈ యొక్క వాటి విభాగాల్లో ఉండడం జరిగింది. మొత్తం ఎన్ని పోస్టులు అంటే ఇరవై ఏడు వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. పోస్ట్ని బట్టి అంటే ఈ విభాగాలు అంటే ఈ విభాగాల్లో పోస్ట్ ఖాళీగా ఉన్నాయి. పోస్ట్ని బట్టి బీఈ కానీ, బీటెక్ కానీ, బీఎస్సీ కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, ఎంఎస్సీ కానీ, పీజీ, డిప్లొమా, సీఏ, సీఎంఓ ఈ ప ఉండాలి అని చెప్పి అంటున్నారు. అప్లికేషన్ షార్ట్ లిస్టింగ్ చేస్తారు. ఫస్ట్ మీరు అప్లై చేసిన వారిని వారందరికీ ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎటువంటి ఎగ్జామ్ ఉండదు. ఆన్లైన్ దరఖాస్తు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. అంటే దరఖాస్తు హార్డ్ కాపీ పోస్టులో పంపేందుకు చివరి తేదీ ఇరవై ఏడు ఏడు ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు. మనకి అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి మరిన్ని నోటిఫికేషన్ల కోసం క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ రామగుండం మనకి ఫర్టిలైజర్స్ దాని నుంచి ఈ క్వా ఈ విభాగాల్లో పోస్టులు ఉన్నాయి. ఈ క్వాలిఫికేషన్ ఉన్నవారు మార్చి ఇరవై వరకు చేసుకోవచ్చు. ఒకవేళ ఫిజికల్గా పంపాలి అంటే దరఖాస్తు చేసుకొని ఇరవై ఏడు వరకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది మొత్తానికైతే మన ఛానల్లో మీకు ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో సో ఖచ్చితంగా అప్లై చేయండి. ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు. కేవలం అప్లికేషన్ షార్ట్లింగ్ చేసి వాళ్ళకి ఇంటర్వ్యూ చేసి మీకు పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching. Have a nice day.